అల్పపీడన ప్రభావంతో కడప జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల వల్ల కడప నగరమంతా జలమయమైంది. రోడ్లపై మోకాల్లోతు వరకు వరద నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలు కాలనీల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. బుగ్గవంక ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరగడంతో రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. బుగ్గవంక ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వాగులు, వంకలు, నదుల వద్ద భద్రతా చర్యలు చేపట్టారు. భారీ వర్షాల కారణంగా నేడు రేపు జిల్లాలోని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. యోగి వేమన విశ్వవిద్యాలయం పరిధిలో జరిగే పరీక్షలను వాయిదా వేశారు.